మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ శుక్రవారం నాడు కొన్ని పనులను చేస్తే అమ్మవారి అనుగ్రహాన్ని ఎంతో సులువుగా పొందవచ్చునని అందరికీ తెలుసు. కానీ మరికొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి వెంటనే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి తన సోదరి అయినటువంటి జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి పంపిస్తుందని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని ఆ పనులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా శుక్రవారం నాడు ఉదయం నిద్రలేచిన వెంటనే మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకోకూడదు. అమ్మవారిని కానీ లేదంటే గణపతి ఫోటోను కానీ చూడాలి. అది కూడా ఆ ఫోటోలను బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. మంచం మీద నుండి లేచి చూస్తే బెడ్రూమ్ గుమ్మం ఎదురుగా, బయట ఎదురుగా ఆ ఫోటో కనిపించే విధంగా పెట్టాలి. శుక్రవారం నాడు మాత్రం ఉదయం నిద్రలేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ మన ముఖాన్ని మనం చూసుకోకూడదు. మరి కొంతమంది ఉదయం లేచిన తరువాత పళ్ళు తోముకోకుండా కాఫీలు టీలు తాగేస్తూ ఉంటారు. అది పరమ దరిద్రమైన పని అని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే భవిష్యత్తులో మీకు ఆహారం దొరకదని పండితులు అంటున్నారు. ప్రత్యేకించి శుక్రవారం నాడు మాత్రం పళ్ళు తోముకోకుండా టీలు కానీ కాఫీలు కానీ తాగకూడదు. ఒకవేళ అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. మరి కొంతమంది ఉదయం నిద్రలేచిన తరువాత బ్రష్ చేస్తారు. కానీ అటు ఇటు ఊరంతా తిరుగుతూ నోట్లో బ్రష్ పెట్టుకుంటారు. కానీ అది చాలా తప్పు. అసలు మనం పళ్ళు తోముకునేటప్పుడు ఎవరూ మనల్ని చూడకూడదు. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే మీ ఇంటి లక్ష్మి వారి ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రత్యేకంగా శుక్రవారం నాడు మాత్రం పళ్ళు తోముకునేటప్పుడు ఎవ్వరికీ కనిపించకూడదు. సూర్యునికి కనిపించే విధంగా పళ్ళు తోముకుంటే సూర్య భగవానుడికి ఆగ్రహం కలుగుతుంది. ఇక ఆయనకు ఆగ్రహం వస్తే ఏం జరుగుతుందో తెలుసుగా. అనారోగ్య సమస్యలను కలగజేస్తాడు. ఉన్న డబ్బంతా ఖర్చయిపోయేలా చేస్తాడు. దరిద్రం కలగజేస్తాడు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున మాంసాహారాన్ని తినకూడదు. కేవలం సాత్వికమైన ఆహారాన్నే తినాలి. ఒక్కపూట ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మంచిగా కలుగుతుందని మన పెద్దలు అంటున్నారు. శుక్రవారం నాడు ఈ తప్పులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, చక్కటి ఐశ్వర్యం లభిస్తుంది. మరి మీరు కూడా ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.